ఐదు, ఆర్టిజాన్స్ ఏడు, కంట్రోలర్ సున్నా. ఏడిసి అంటే
Assistant depot clerk sir.
Assistant depot clerk,
Okay. సూపర్వైజర్లు నాలుగు, పర్సనల్ డిపార్ట్మెంట్ రెండు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ రెండు.
ట్రాన్స్ఫర్ వచ్చింది సార్. పొన్నూరు వెళ్ళారు. రేపల్లి చీరాల డిఎంఓ ఉంది సార్.
షెడ్యూల్ అంటే ఏంటి? చీరాల ఎనభై రెండు schedules, what is the meaning of that?
Bus morning start అయిన దగ్గర నుంచి ఈవినింగ్ మళ్ళీ బస్సు ఎండ్ అయ్యేదాకా operation schedule sir.
అంటే ఎనభై రెండు షెడ్యూల్ ఉంటాయి.
షెడ్యూల్స్ Schedule buses.
అంటే నాలుగు పావుకి ఒంగోలు బస్సు మీద ఒక షెడ్యూల్, నాలుగున్నరకి బాపట్ల bus, Guntur ఒక్కొక్క schedule.
Yes sir. Yes sir. Yes sir. Yes sir. Yes sir.
Number of platforms, departure punctuality, ఇది ఎట్లా మీరు చేస్తారు?
సో మార్నింగ్ అలాట్ అయిన టైంకి అది డిస్పాచ్ అయితే సార్, అది పంక్చువాలిటీ ఆన్ టైం వెళ్తే ఓవరాల్గా సర్వీసెస్ అన్నిటి మీద ఎంత పర్సంటేజ్ వచ్చిందనేది చూసి నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళది రెగ్యులర్ ఆపరేషన్స్ ఉన్నాయి సార్ డిపార్చర్స్. అరైవల్ అనేప్పటికీ incoming of vehicles sir. Incoming of vehicles కూడా మినిమం ఎయిటీ పర్సెంట్ అన్నా మెయింటైన్ చేయాలి అనేది మనకి ఆర్టీసీలో rule sir.
Eighty.
Yes sir. అంటే రూట్లో
డిపార్చర్ ఎంత ఉండాలి?
Hundred.
departure above ninety sir, hundred.
Photo పెట్టాను. ఇది మనం చూస్తే ఈ భాగం ఏముంది, ఈ బస్ స్టాండ్ ఈ ఈ ఈ ఎడ్జెస్ ఇది నీట్గా ఉంది. I'm happy, I want appreciate it. Repalle మీరు ఇక్కడ యూజువల్ ఏమవుతుంది, ఈ ఎడ్జెస్ లో మట్టి ఇలా చేరుకొని ఉంటుంది, కార్నర్ లో మట్టి చేరుకొని ఉంటుంది. అట్లా ఉండకూడదు. మీకు రెండు బాపట్ల ప్లస్ ఐదు చీరాల, మూడు రేపల్లె బస్ స్టేషన్ లో bus stations, bus stop, all are your responsibility. Point number one క్లియరా?
Yes sir.
Yes sir.
Next ఈ ప్లాట్ఫామ్ ఉంది కదా, ఇక్కడ ఇంకా ఓకే ఉంటే నడ నడిచిన తర్వాత ఇట్లా అవుతుంది. ఇది మాపు వేయాలి, ఈ ప్లాట్ఫామ్ పైన మాపు వేయాలి. మాప్ వేసినప్పుడు మీరు ఆ ఫినైల్ వేస్తారు కదా, అది ఒక స్మెల్ వచ్చే ఫినాయిల్ వేయాలి. Just use the phenyl which gives that scented flower లాంటిదో sandalwood లాంటిదో ఉంటాయి, ప్లస్ ఓడర్ అట్లాంటిది మీరు వాడాలి. ఇదైన తర్వాత ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ ఇది ఇది వేశారు, ఎల్లో బ్లాక్ ఎల్లో బ్లాక్. ఇది గనక పోయిందంటే ఇన్ ఎనీ కేస్ ఫ్రెష్గా వేసేయండి. ఇది simple
Zebra markings.
Yes
painting, ఇది సింపుల్ పెయింటింగ్, ఒకసారి వేసేయండి.
yes
తర్వాత ఈ బోర్డ్ అంతా నీట్గా ఉంది, ఇట్లా నీట్గా ఉండాలి. లేకపోతే మళ్ళా రాయించండి, bus stations and bus stands రాయించండి మళ్ళా. నెక్స్ట్ పాయింట్, ఇదిగో ఈ one two three four platforms ఉన్నాయి, దాని కింద రూట్ ఉంది. ఇది this is best, ఇది బాగుంది. ఇట్లా అన్ని చోట్ల two plus five plus three అన్ని చోట్ల ఉండేటట్టు చూడండి.
నెక్స్ట్ ఈ ఈ మొత్తం మనం ఒక రౌండ్ ఎందుకు పెయింట్ వేయించకూడదు? పెట్టేస్తే మీ ఈ తర్వాత మీ కాంపౌండ్స్ కూడా అంతే. ఈ మీకు ఆల్రెడీ ఇక్కడ చూస్తే ఒక రకమైన లైట్ ఎల్లో కలర్ పెయింట్ ఉంది. ఓకే, దాన్ని వన్ కోట్ వేసేద్దాం సేమ్ కలర్. ఏం లేదు, జస్ట్ సిమెంట్ కాంపౌండ్ ఉంటే వైట్ వేసేద్దాం. So complete bus station complete చకాచక్ clean అయిపోవాలి. ఈ చెట్లు ఉంటాయి కదా, మీ ఆవరణంలో చెట్లు ఉంటాయి. ఆ చెట్లను ఏం చేస్తారంటే కొమ్మలు కింద ఉన్నది కట్ చేసి నీడ ఉండాలి కానీ కింద మొక్కల్ని ఇది కొమ్మల్ని చేసి కింద నుంచి నాలుగు అడుగులు ఆ చెట్టుకి వైట్ పెయింట్ వేసేయండి.
Branches
ఈ ఈ రూట్ పెట్టడం వలన ఇది it is చాలా మంచి దానికి రెస్పాన్స్ వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ గత రెండు సంవత్సరం నుంచి కూడా we are doing the social media అనుకోండి, బట్ మేము పెట్టిన పోస్ట్కి one of the best response me department నుంచి వచ్చింది. So I'm very happy. అంటే అట్లా పరిపాలన ఎలా ఉంటుందంటే మీరు ఇంట్రెస్ట్ తీసుకుంటే చేయడానికి చాలా ఉంటాయి, లేకపోతే అలాగే మీరు సాటిస్ఫైడ్గా ఉంటారు, ప్రజలు కూడా సాటిస్ఫైడ్గా ఉంటారు. ఇంద్ర అంటే ఏసీ కదా,
Yes sir.
yes
హైదరాబాద్కి పెట్టండి. Okay, next right, second point, also need express buses to Repalle side.
yes sir. Express ఉన్నాయి
Repalle express,
Machilipatnam Machilipatnam
Bapatla to Repalle బస్సులు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి?
Palle Velugu sir, Machilipatnam ultra Palle Velugu bus ఒకటి ఉంది సార్.
ఎక్స్ప్రెస్ ఉందా?
ఎక్స్ప్రెస్
చీరాల టు రేపల్లె
లేదు సార్.
ఎక్స్ప్రెస్ ఉంది సార్. ఉంది సార్ ఎక్స్ప్రెస్.
ఎన్ని ఉన్నాయి?
మచిలీపట్నం డిపో బండి ఉంది. ఒక డిపో మచిలీపట్నం డిపో బండి ఉంది సార్.
మీరు ఒకటి పెట్టండి.
మన బండి.
యా, ప్రపోజ్ వన్ రేపల్లెకి ఒక ఎక్స్ప్రెస్ పెడదాం.